Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను ప్రసాద్. జత్వాని కేసులో బయటకు రానున్న సంచలన నిజాలు. విషయం ఏంటి అంటే, బాలీవుడ్ హీరోయిన్ అయినటువంటి kadambari jethwani, ఆవిడ పైన ఏదైతే అఘాయిత్యాలనండి, అరాచకం అనండి, మరి ఒకటి కాదు రెండు కాదులేండి, అనేక రకాలుగా ఆవిడ పైన కేసులు నమోదవటం, దాని తర్వాత ఇబ్బందులకు గురి చేయటం, ఇవన్నీ కూడా మనకు తెలిసిన అంశాలే. సో ఈ క్రమంలోనే ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అవడం అంటే దేశ చరిత్రలోనే అది ఒక సంచలనం కదా. సో ఏదైతే మరి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కావచ్చు, కాంతిరాణా టాటా గారు కావచ్చు, vishal gunni గారు, ఈ క్రమంలో vishal gunni గారు కూడా ఒక లేఖ రాశారు. ఏంటి అంటే, ఇదిగో ఇది ఇది జరిగింది, నాకు ఇట్లా ఇట్లా ఒత్తిళ్ళు వచ్చినాయి కాబట్టి ఇలా చేశానని చెప్పేసి ఆయన అప్రూవల్గా మారారు అనుకోండి, లేకపోతే ఏదైనా వాస్తవాలు చెప్పే ప్రయత్నం అనుకోనివ్వండి, నా పైన సస్పెన్షన్ ఎత్తేసేయండి. ఇప్పుడు తాజాగా కాంతిరాణా టాటా ఆయన కూడా కోర్టును ఆశ్రయించినట్టున్నారు, సబ్జెక్ట్ కరెక్షన్. సో తన పైన ఉన్న సస్పెన్షన్ ఎత్తేసేయాలి అని చెప్పేసి అన్నారు. సరే, కోర్టు ఏం తీర్పిస్తుంది ఏంటి విషయాలు పక్కన పెట్టేద్దాం. సో ఏదైతే ముందుగా ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు అని చెప్పేసి మొదటి నుంచి వినపడుతున్న పేరు ఉంది కదా, అదేనండి కుక్కల నాగేశ్వరరావు కుమారుడైనటువంటి kukkala vidyasagar. ఆయన్ని ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేశారు. విషయం ఏంటి అంటే, ఆయన ఎక్కడ దొరికారు అంటే డెహ్రాడూన్లో. డెహ్రాడూన్ నుంచి ట్రైన్లో ఆయన తీసుకొచ్చి అర్ధరాత్రి ముందు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళటం, ఆ తర్వాత అక్కడ నుంచి డాక్టర్ గారి దగ్గరికి, మరి అక్కడ వైద్య పరీక్షలను చేయించి ఆ తర్వాత జడ్జి గారి దగ్గరికి తీసుకెళ్ళేది. అంతా అయిపోయిన తర్వాత ఆయన్ని రిమాండ్కి పంపించారండి జైలుకి. ఇది పరిస్థితి. సో ఇక్కడ ఆయన 12 రోజుల పాటు రిమాండ్, రేపు 4వ తేదీ వరకు కూడా ఆయన రిమాండ్లో ఉండాల్సిందే. అయితే ఇక్కడ ఏదైతే ఇప్పుడు రిమాండ్లో ఉంచారు కదా, మరలా కోర్టుకు వెళ్ళి పోలీసు అధికారులు కావచ్చు ఏదైనా కానీ మాకు పోలీస్ కస్టడీకి ఒక 2 రోజులు అప్పచెప్పండి అది ఏదో అని చెప్పేసి అడుగుతారు. ఖచ్చితంగా కోర్టుకు వెళ్తారు, అడుగుతారు. ఆ క్రమంలో కోర్టు పర్మిషన్ ఇస్తే పోలీస్ కస్టడీకి ఒక 2 రోజులు, 3-4 రోజులు ఏదో ఒక టైం పీరియడ్ ఇస్తుంది. ఇచ్చేసి ఆ కస్టడీలో అసలు వాస్తవాలు బయటకు రాబోతున్నాయి. ఎందుకంటే మనం కనుక గమనించినట్లయితే ఏదైతే టీడీపీ కేంద్ర కార్యాలయపై జరిగిన దాడి ఘటన, ఆ ఘటనకు సంబంధించిన ఎపిసోడ్లో ఎవరెవరైతే ఉన్నారు అని చెప్పేసి అప్పుడు ఫస్ట్ నుంచి వస్తున్న పేర్లు అవి. ప్రధానంగా నందిగం సురేష్ని ఆయన పోలీస్ కస్టడీకి అప్పచెప్పారు కదా, కోర్టుకి వెళ్ళిన తర్వాత పోలీస్ కస్టడీకి ఇచ్చారు ఆయన రిమాండ్కి అప్పచెప్పినాక. సో అదేవిధంగా ఇప్పుడు ఈయనని ఏదైతే కుక్కల విద్యాసాగర్ని ఖచ్చితంగా పోలీస్ కస్టడీకి అడుగుతారు. అడిగినప్పుడు ఖచ్చితంగా పోలీసు అధికారులు ఏదైతే ప్రశ్నలు అడుగుతారో ఆ యొక్క ఎంక్వైరీకి సహకరించమని చెప్పేసి కోర్టు కూడా చెబుతుంది. ఏ మేరకు సహకరిస్తారా అనేది చాలా కీలకం. సహకరించకపోతే ఏం చేయాలి అనేది అప్పుడు పరిస్థితులు ఉంటాయి. సో ఈ క్రమంలో ఏదైతే ఇప్పుడు ఆ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఉన్నాడు కదా, ఆయన గనక తీసుకొస్తే పోలీస్ కస్టడీకి ఎటువంటి వాస్తవాలు బయటికి రాబోతున్నాయి? ఇప్పుడు దాకా ఐపీఎస్ అధికారులు మాత్రమే బలైపోయారు. దాని తర్వాత ఆదేశాలు జారీ చేసింది ఎవరు అనే అంశాలు కూడా తెరపైకి రాబోతా ఉన్నాయి. ఎందుకంటే ఇందులో సాదాసీదా వ్యవహారం కాదండి. పొరుగు రాష్ట్ర ఆడపడుచు, పైగా ఆవిడ వృత్తిరీత్యా డాక్టరు, ఆ తర్వాత హీరోయిన్, అటువంటి ప్రొఫైల్ ఉన్న మహిళను కూడా ఈ విధంగా ఎట్లా తీసుకొస్తారు? పోనీ ఆ కేసు నమోదైంది తనపైన, అవినీతి ఆరోపణ ఫోర్జరీ కేసు నమోదైంది తనపైనే. సరే, ఆ డాక్యుమెంట్స్ కి సంబంధించిన ఎపిసోడ్ కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం. అయితే ఆవిడ తల్లిదండ్రులు ఏం చేశారు? మరి వాళ్ళని ఎందుకు అంత పైశాచికంగా తీసుకురావడం, ఇబ్బందికి గురి చేయడం, ఇట్లాంటివన్నీ కూడా తెరపైకి వస్తాయి. సో దీని వెనకాల ఎవరున్నారు, అసలు kukkala vidyasagar ఆ విధంగా చేయడానికి గల కారణం ఏంటి అనేది కూడా తెరపైకి వస్తుంది. పోనీ అసలు ఇదంతా ఏమి లేదు, మొత్తం క్లీన్ చిట్ అని అనుకుందాం. పోనీ అది కూడా ఛాన్స్ ఎందుకు తీసుకోవాలి, క్లీన్ చిట్ అని అనుకుందాం. క్లీన్ చిట్ అయ్యి ఉంటే అసలు విద్యాసాగర్ ఎందుకు ఎస్కేప్ అవ్వాలి? ఇప్పుడు విద్యాసాగర్ ఫస్ట్ నుంచి చెబుతుంది ఏంటి, ఆ అమ్మాయి నన్ను చీట్ చేసింది అది ఇది అని చెప్పి ఆయన చెప్తున్నాడు. నిజంగా ఆ అమ్మాయి చీటరే అయితే, ఆ అమ్మాయి ట్రాపరే అయితే ఈయన ఎందుకు పారిపోతాడు? పోనీ కక్షపూరిత ధోరణితో ఏమైనా వ్యవహరిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే ఈ 3 నెలలు ఇంతకాలం వెయిట్ చేయరు, ఇంతకాలం అసలు వెయిట్ చేయరు. ఎందుకంటే అందులో ప్రధానంగా టార్గెట్ అయ్యేది కొడాలి నానియే, వల్లభనేని వంశీ. వాళ్ళని ఏమైనా టచ్ చేశారా? చెయ్యలా. లేదు, పేరు నాని జనసేన పార్టీని కానీ పవన్ కళ్యాణ్ కానీ టార్గెట్ చేసింది, పేరు నాని ఏమైనా టచ్ చేశాడా? చేయలే. అంతెందుకు జోగి రమేష్ ఉన్నాడు, జోగి రమేష్ని ఎలా టచ్ చేశారు? ఏదైతే అగ్రిగోల్డ్ కుంభకోణంకి సంబంధించిన ఎపిసోడ్ లో మాత్రమే ఆయన టచ్ చేశారు. అలాగే అనిల్ కుమార్ యాదవ్, రోజా, మరి వీళ్ళని ఎవరైనా టచ్ చేశారా? చేయలేదే. ఎందుకు చేయలే? కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తే వీళ్ళందరే ఫస్ట్ టార్గెట్, ప్రైమరీగా ఉండేది వీళ్ళే. ఇంకెవరైనా నేను మర్చిపోయి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. అయితే ఇక్కడ కక్షపూరిత ధోరణితో ఏం వ్యవహరించట్లేదు కదా, అయినా కానీ వీళ్ళు ఎందుకు పారిపోతున్నారు? పోనీ kukkala vidyasagar ఏమైనా మంచి యాక్టివ్ గా ఉన్న నాయకుడా? చాలా మందికి తెలియదు వైసీపీ నాయకుల్లోనే. 2014లో ఆయన పోటీ చేశాడు పెనమలూరు నియోజకవర్గం నుంచి వైసీపీ తరఫున అని చెప్పేసి. సో అటువంటిది మరి ఆయన ఎందుకు ఎస్కేప్ అయ్యాడు? సో ఎస్కేప్ అయ్యాడంటే ఖచ్చితంగా దాని వెనకాల ఎవరో పెద్దలు ఉన్నారు. ఆ పెద్దలే చెప్పారు, మీరు పలానా చాట వెళ్ళిపోండి, పలానా చాట ఉండండి అని చెప్పారు, లేకపోతే ఎక్కడో చాట అండర్ గ్రౌండ్ వెళ్ళిపో అని చెప్పారు. ఎట్టగేలక ఆయన పట్టుకున్నారు. ఈ విధంగా పట్టుకుంటున్నారు కదా. మరి ఇంకా కొంతమంది పారిపోయారు, దొరకలేదు, పోలీసులు అన్వేషిస్తున్నారు అని అంటే అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? జోగి రమేష్ని పట్టుకోలేకపోయారా? దేవినేని అవినాష్ని పట్టుకోలేకపోయారా? చివరికి కోర్టు ఏదైతే ఆర్డర్లు ఇచ్చిందో మీరు పాస్పోర్ట్లు సబ్మిట్ చేయండి అని చెప్పేసి అప్పుడు వాళ్ళ యొక్క న్యాయవాదులు వచ్చి సబ్మిట్ చేస్తారా పాస్పోర్ట్స్? సో అంటే వీళ్ళని పట్టుకోవడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసుల వల్ల కాదు. సో ఎవరైనా సరే నేరం చేసి వెళ్ళిపోవచ్చు. అదే ఒక సామాన్యుడి విషయం అనుకోండి, ఇమ్మీడియట్ గా అత్యుత్సాహం ప్రదర్శన చేసి తాట తీసేస్తారు.
కానీ ఇక్కడ ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసిన వాళ్ళు లేదా అధికారం దుర్వినియోగం చేసిన వాళ్ళను పట్టుకోమంటే మాత్రం జాప్యం వహిస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా పోలీస్ శాఖ కూడా అప్రమత్తంగా ఉండాలి. సో ఈ విధంగా ఇప్పుడు ఈ kukkala vidyasagar అనే వ్యక్తి ఆయన చేసిన ఘనకార్యాన్ని కానివ్వండి, లేదా ఆయన చేసిన పనులు కానివ్వండి, ఏదైనా కావచ్చు, మరలా ఇక్కడ ప్రజాధనం ఉపయోగించడమే కదా. సో ప్రతిదానికి కూడా సో ఆయన పట్టుకునే విధానాలు కావచ్చు, తీసుకురావడం కావచ్చు, ఇప్పుడు ఇవన్నీ. సో ఇప్పుడు చేయవలసిన పరిస్థితి ఏంటి అంటే, లేదా చేయవలసిన పనులు ఏంటి అంటే, ఇప్పుడు ఈ kukkala vidyasagar వెనకాల ఎవరున్నారు, లేదు ఆయన డైరెక్ట్గా చేయమన్నారంటే అంత యాక్టివ్గా లేని క్యాండిడేట్ కదా. సో అటువంటి వ్యక్తి మరి ఈ విధంగా చేశాడు అని అంటే ఖచ్చితంగా వెనకాల ఎవరో ఉండి ఉండాలి. ఆ వెనకాల ఉన్న శక్తులు ఎవరు, ఆ వ్యక్తులు ఎవరు? సో లేదా ఇది ఏమైనా సరే ఒక డీల్, ఆ సెటిల్మెంట్ వ్యవహారమా? ఆ సెటిల్మెంట్ ఉంటే ఎంత సెటిల్మెంట్? ఆ జిందాల్ అనే ఆయన పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కదా. సో ఇక్కడ రాష్ట్రానికి సంబంధించి ఏదైనా పెట్టుబడులు పెట్టి ఏదైనా ఉపయోగించుకోవడం అనేది పక్కన పెట్టేస్తే, వాళ్ళకి కావాల్సినప్పుడు వాళ్ళ వ్యక్తిగతంగా ఏదైనా ఇబ్బందులు వస్తే ఖచ్చితంగా అది సెటిల్మెంట్లు ఆంధ్రప్రదేశ్ చేయబడును అనడానికి ప్రత్యక్ష నిదర్శనం ఇదే. ఏది అడిగినా సరే ఆంధ్రప్రదేశ్లో చేయబడును గత ప్రభుత్వ హయాంలో. కానీ రాష్ట్ర ప్రజలకు సంబంధించి వ్యవహారం ఏదైనా ఉపయోగపడేది ఉందా? అది ఉండదు. ఒక మహిళకు సంబంధించిన ఎపిసోడ్ ఆ విధంగా ఆవిడని అర్ధరాత్రి పూట ఇంట్రాగేషన్ ఆయన పేరు మీద అరాచకం చేసి తీవ్ర ఇబ్బందులకు గురి చేసి చివరిగా ఆవిడకి ఆ పేరు తలుచుకోవాలని వణుకొచ్చేసే పరిస్థితిని తీసుకొచ్చేసారు. అమ్మో, అంత దారుణం ఏంటో మరి అర్థం కావట్లా. సో ఇప్పుడు ఈ యొక్క ఎపిసోడ్లో ఖచ్చితంగా కుక్కల విద్యాసాగర్ని పోలీస్ కస్టడీకి తీసుకొని అసలు దీని వెనకాల ఎవరున్నారు అని ఇన్ఫర్మేషన్ బయటకు తీసుకురావాల్సిన బాధ్యత సదరు పోలీస్ అధికారుల పైన ఉన్నది. ఏం చేస్తారో ఎలా చేస్తారో చేయండి. భవిష్యత్తులో ఏ ఆడపడుచు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఇట్లా జరగకూడదు. అట్లాగే పొరుగు రాష్ట్రాల్లోని ఆడపడుచులకు కూడా మన ఆంధ్రప్రదేశ్లోని పోలీస్ అధికారులు కానీ రాజకీయ నాయకుల వాళ్ళు కానీ ఎవరికి ఇబ్బంది కలగకూడదు. ఎందుకంటే రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సనే ఆ విధంగా ఎలా మాట్లాడతారు? అదేమిటి అంటే, అదిగో ఆంధ్రప్రదేశ్ మహిళ కాదు ముంబై మహిళ, అక్కడ కంప్లైంట్ పెట్టుకోమనండి, అక్కడ మహిళా సంఘం వాళ్ళని ఆశ్రయించమనండి, అక్కడ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఆశ్రయించమనండి అని చెప్పేసి అంటున్నారు. అంటే ఎటుపోతున్నాం మనం? ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అంటానికి ఇంతకంటే ఉదాహరణ ఏమైనా ఉంటుందా? సో కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా దీని వెనకాల ఎవరు ఉన్నారో వెలికి తీయాల్సిందే. అఫ్కోర్స్ టాపిక్ అంతా డైవర్ట్ అయిపోతుంది తిరుపతి లడ్డు ప్రసాదం గురించి, లేకపోతే రాష్ట్ర పాలన గాడిలో లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లుగా కాకుండా ఖచ్చితంగా అట్లా జరగట్లేదండి, ఆయన అంటా ఉంటారులే కానీ. సో అలా ఉండే లెక్క అయితే జత్వాని కేసు ఇంకా లైవ్లో ఎందుకు ఉంటుంది? ఎప్పుడో వదిలేసేవాళ్ళు కదా. దీని వెనకాల వీళ్ళు ఎవరైనా కావాలని చేస్తున్నారు వైసీపీ వాళ్ళు అన్నట్లుగా కనుక జరిగితే, కానీ వదలట్లేదుగా, ఎప్పటికప్పుడు ఇది కంటిన్యూగా ఫాలో అప్ అవుతానే ఉన్నారు కదా. మరి ఇప్పుడు kukkala vidyasagar arrest చేశారు కదా, చూద్దాం మరి ఆయన ఎటువంటి వాస్తవాలు బయట పెడతారు. ఒకవేళ బయట పెడితే అప్పుడు ఇంక తెరపైకి ఎవరెవరి పేర్లు వస్తాయి అనేది మనం ఎదురు చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జత్వాని కేసులో బయటకు రానున్న సంచలన విషయాలు. మరి పోలీస్ కస్టడీలోకి తీసుకుంటే ఆ విషయాలు ఆయన ఏమైనా బయట పెడతాడా విద్యాసాగర్ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.